వైశాఖ పురాణం ఐదవ అధ్యాయం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. వైశాఖ మాస విశిష్టత. నారదుని మాటలను విని అంబరీష్ మహారాజు నారదునితో ఇట్లనెను: వైశాఖ మాసము ఇతర మాసముల కంటే తపోధర్మాదుల కంటే అధిక ఉత్తమము అని చెప్పిన మాట నాకు సరిగా అర్థం కాలేదు. ఏ కారణం వల్ల వైశాఖం అన్నింటికంటే ఉత్తమమైనదో వివరింపగోర్చున్నానని పలికాను. అప్పుడు నారదిట్లు సమాధానమిచ్చాను. మహారాజా, శ్రద్ధగా వినుము. కల్పాంతకాలమున సృష్టి అంతమగు సమయమున దేవతలకు ప్రభువైన శేషశాయియగు శ్రీ మహావిష్ణువు లోకములన్నిటినీ తన ఉదరమున నిలుపుకొని ప్రళయకాల సముద్రమున శయనించి ఉండెను. జీవరూపమున అనేకత్వం నందిన తన మహిమను తనయందే ఉపసంహరించుకొని ఉండెను. నిద్రాంతమున వేదములు శ్రీ మహావిష్ణువును మేల్కొల్పినవి. దయానిధియగు శ్రీమన్నారాయణుడు శృతి ప్రబోధమున మేల్కొని తన ఉదరమందున్న సర్వజీవలోకములను రక్షింపనించెను. తన ఉదరమున విలీనమై ఉన్న ప్రాణికోటికి తగిన కర్మఫల ప్రాప్తికై సృష్టిని ప్రారంభవలయునను కోరిక కలుగగానే సర్వలోకనా సర్వలోక సర్వలోకాశ్రయమైన సువర్ణ పద్మము ఆయన నాభి నుండి వెలువడెను. విరాట్ పురుషునకు చెందిన వాడు బ్రహ్మను పురుషనామంతో సృష్టించెను. వానితో పాటు పదునాలుగు భువనములు కూడా సృష్టించెను. భిన్న విభిన్నములకు కర్మలను ఆశ్రయించిన వివిధ ప్రాణులను, వారి కర్మ ఫలానుకూలములకు త్రిగుణములను, ప్రకృతిని, మర్యాదలను, రాజులను, వర్ణాశ్రమ విభాగములను, ధర్మ విధానమును సృజించెను. పరమేశ్వరుడు శ్రీమన్నారాయణుడు తన యజ్ఞరూపములుగా చతుర్వేదములను, తంత్రములను, సంహితలను, స్మృతులను, పురాణేతిహాసములను ధర్మరక్షణకై సృష్టించెను. వీనిని ప్రవర్తింపజేయుటగా ఋషులను కూడా సృజించెను. ఋషులు ఆచరించి ప్రచారం చేసిన వర్ణాశ్రమ ధర్మములను తమకు తగినట్లుగా ప్రజలు ఆరించు ప్రజలు ఆచరించుచు సర్వేశ్వరుడు శ్రీ మహావిష్ణువునకు సంతోషము కలుగునట్లుగా ప్రవర్తించుచుండిరి. సర్వోత్తమములకు తమ తమ వర్ణాశ్రమ ధర్మములను ఆచరించు ప్రజలను, వారి ధర్మాసక్తిని, ధర్మాచరణమును తాను స్వయముగా చూడవలెనని భగవంతుడు తలచెను. అప్పుడు ఈ విధముగా ఆలోచించెను. తాను సృష్టించిన వర్షాకాలము వర్షముల వలన బాధలుండుటచే పీడితులకు ప్రజలు ధర్మాచరణం సరిగా చేయలేదు. అట్టి వారిని చూచిన తనకు తృప్తి కలుగదు. సరికదా కోపం కూడా రావచ్చును. కావున వర్షాకాలమున ప్రజల ధర్మ ప్రవర్తనను పరిశీలించుట తగదు. శరత్కాలమున వారి కృషి వ్యవసాయము పూర్తి కాదు. కొందరు అప్పుడే పండిన పండ్లను తించుందురు. నేత్రవ్యాధులు, చలి మున్నగు వానిచే పీడింపబడుచుందురు. ఇట్టి పరిస్థితుల్లో వారి ధార్మిక ప్రవృత్తిని పరిశీలింపజూచుట ఉచితము కాదు. వ్యగ్రులై ఏకాగ్రత లేని వారిని చూచినచో నాకేమీ సంతోషం కలుగును. హేమంత ఋతువున చలి మిక్కుటముగా నుండుటిచే జనులు ప్రాతకాలమున లేచి సూర్యోదయమునకు ముందుగా లేచి స్నానాధికములు ముగించుకొనజాలరు. చలి గాలికి చిక్కి ప్రాతకాలం లేవని వారిని చూచినంతనే నాకు మిక్కిలి కోపం వచ్చును. నేను సృష్టించిన ప్రజలపై నాకు నాకు కోపం వచ్చిన వారికి శ్రేయస్కరము కాదు. శిశిర ఋతువును ప్రజలను చూడబోయినచో నెట్లుండును, చలి మిక్కుటముగా నుండును. ఆ కాలమున ప్రజలు సూర్యోదయమునకు ముందుగా లేవజాలరు. ఆ కాలమున తమకు కావలసిన ఆహారమును వండుకొనుటకు సోమరులై పండిన పండ్లను తినుచుందురు. అనగా సులభముగా లభ్యమగు ఆహారములకు ఇష్టపడుచుందురు. చలికి భయపడి స్నానమునే మానివేయి స్వభావము కలిగి ఉందురు. స్నాన విముఖుల స్వా స్నాన విముఖులైన వారు చేయగలిగిన సభక్తికమైన కర్మ కలాపం ఎట్లుండును? ఈ విధముగా సూచించే వర్షాకాలం శిశిరం వరకు నుండు కాలమున వివిధమైన ప్రాక్తన కర్మను లోబడిన ప్రకృతి వ్యవస్థలైన ప్రజల నుండి భక్తిపూర్వక కర్మాధానుష్ఠానమును ఆశింపరాదు. వసంతకాలంన స్నానదానములకు, యాగభోగములకు, బహువిధ ధర్మానుష్ఠానములకు అనుకూలమైన కాలము మరియు ప్రాణాధారులకు ఆవశ్యకములకు ఆహార పదార్థములు సులభముగా లభ్యములగును. సులభమైన ఏ వస్తువు చేతనైనను తృప్తి పొందవచ్చును. ఈ విధముగా ఏ ఈ విధముగానైనచో సర్వప్రాణిగతమైన జీవాత్మకు ఏదో ఒక విధముగా నీటిని, పండ్లను దానం చేసిన సంతృప్తిని కలిగించి ఆ విధముగా సర్వవ్యాపినకు నగు నాకును సంతృప్తి కలిగించు అవకాశము ప్రజలకు సులభ సాధ్యమై ఉండును. కర్మిష్ఠులకు భక్తులు ఎల్లప్పుడూ కర్మపరాయణులై ధర్మవ్రతమును ఆచరింతురు. అది చేయలేని వారికి వసంతకాలము కర్మానుష్ఠానమునకు తగినది. వసంతకాలమున సర్వ వస్తువులు సులభ సాధ్యములు ఉడిచే ధర్మకర్మల అనుష్ఠానము దాన ధర్మ ధర్మభోగములకు యుక్తమై యుక్తమైన కాలము. దాన ధర్మభోగములకు యుక్తమైన కాలము. నిర్ధనులు, అంగవైకల్యము కలవారు, మహాత్ములు మున్నగు సర్వజనులకును నీరు మొదలగు సర్వ పదార్థములు సులభములగును. దాన ధర్మాదులకు ప్రజలు కష్టపడనక్కర్లేదు. పత్రము, పుష్పము, ఫలము, జలము, శాకము, పుష్పమాల, తాంబూలము, చందనము, పాద ప్రక్షాళనము వీనిని దానము చేయవచ్చును. దానము చేయనప్పుడు వినయము వినయము భక్తి మున్నగు గుణములుండవలయను. దానము పుచ్చుకుని వ్యక్తి సాక్షాత్తు శ్రీ మహావిష్ణువును భక్తిభావం ముఖ్యము. అట్టి భావన విలువ కట్టరానంత పుణ్యమునిత్తును. అవి సో భక్త సులభుడగు దయాశాలికు శ్రీ మహావిష్ణువు ఆలోచించి శ్రీ మహాలక్ష్మితో కలిసి లోక సంచారమునకే బయలుదేరాను. పుష్ప ఫలపూర్ణములకు అడవులను, పర్వతములను, లతాతరువులను, జలపూర్ణముల నిర్మల ప్రవాహము కల నదులను, తుష్టి పుష్టి కల ప్రజలను చూచుచు ఉత్తమములకు మునుల ఆశ్రమములను, అందున ధర్మకర్మానుష్ఠాన పరులకు మునులను, వనగ్రామ నగరవాసులై భక్తియుక్తులైన జనులను, పవిత్రతను అందమును కలిగించు ముగ్గులు మున్నగు వానితో నొప్పు ఇండ్ల ఇండ్ల ముంగిళ్లను, ఫలపుష్పాదులతో వ్రతమునాచరించు భక్తులతో నిండిన సందడిగానున్న తోటలను శ్రీ మహావిష్ణువు లక్ష్మీ సమేతుడై తిలకించును. భక్తియుక్తులై వినయాది గుణములతో వ్రతములను ఆచరించు యథాశక్తిగా దాన ధర్మములను చేయి చేయుచు అతిథి అభ్యాగతులను ఆదరించు ధర్మాత్ములను, పుణ్యాత్ములను, కర్మపరాయణులను, మహాత్ములను అందరినీ చూచుచు అభ్యాగతుడై అతిథి అయి బహురూపములతో వచ్చి ప్రజల ధర్మ కర్మ అనుష్ఠానం అనుష్ఠానములతో పాలు పంచుకొనును.
సంప్రీతుడై అఖండ పుణ్యమును, అఖండ భోగభాగ్యములను, సర్వ సంపదలను, తుదకు ముక్తిని స్వయముగా అడుగకనే వారి వారి భక్తియుక్తులకు, దానధర్మములకు, పూజాధికములకు సాఫల్యమునిచ్చి అనుగ్రహించెను. దురాచారులు, సోమరులు మున్నగు వారైనను సత్కర్మలను ఆచరించి యథాశక్తి దానధర్మములను చేసినచో వారి పాపములను నశించివేసి పుణ్యము లేక సుఖములనిచ్చును. అట్లు కాక దుష్టులై సోమరులై నిర్లక్ష్యముగానున్నచో ఎంతటి వారి నైననే యథోచితముగా శిక్షించును. కావున సోదర మానవులారా, మనమెట్టివారమైనను మన శక్తి ఎట్టిదైనను నిశ్చలమైన భక్తితో శ్రీ మహావిష్ణువును ఆరాధించి యథాశక్తిగా దాన ధర్మములను ఆచరించి శ్రీ మహావిష్ణువు దయను పొందుట మన కర్తవ్యము. కావున చంచలమైన మనస్సును అదుపులో నుంచుకొని యథాశక్తిగా పూజ దాన ధర్మములను భక్తి వినయములతో శ్రద్ధాశక్తులతో బలవంతముగానైనను ఆచరించి శ్రీహరి అనుగ్రహమునందుటకు ప్రయత్నించుట మన ముఖ్య కర్తవ్యము, ధర్మము, బాధ్యత. ఇట్లు లోక సంచారం చేయు లక్ష్మీ సహితులకు శ్రీ మహావిష్ణువును స్తుతించుచు సిద్ధులు, చారణులు, గంధర్వులు, సర్వదేవతలు కూడా వెన్నంటి ఉందురు. తమ తమ ధర్మములను ఆచరించుచు భక్తితో వినయముతో దాన ధర్మములను వ్రతములను చేయు అన్ని వర్ణముల వారిని, అన్ని ఆశ్రముల వారిని చూచిన వారును సంప్రీతులై శ్రీ మహాలక్ష్మి సమేతుడై ఇంద్రాది సర్వదేవతా పరివేష్టితుడై చైత్ర వైశాఖ జ్యేష్ఠ ఆశ ఆషాఢమాసములయందు భూలోక సంచారం చేయుచు శ్రద్ధాసక్తులతో వ్రతములను పూజలను చేయుచు శక్త్యానుసారము దాన ధర్మములను చేయు వారిని అందరినీ అనుగ్రహించుచుందురు. కోరికలను మించి వరములనిత్తురు. శ్రీహరి వైశాఖమున మత్తు మత్తుల్లై ప్రమత్తులై శ్రీహరి వైశాఖమున మత్తులై ప్రమత్తులై వ్రతాచరణము దాన ధర్మాధికములు లేని వారిని గమనించి వారిని రోగములు విచారములు మున్నగు వానితో శిక్షించును. వైశాఖ మాసమున తనను గాని పరమేశ్వరుని గాని ఇతర దైవములను సజ్జనులను పూజించినను వీరందరి స్వరూపుడైన సర్వవ్యాపకుడైన తనను పూజించినట్లే తలిచి సంతుష్టుడై వరములనిచ్చును. ఇతర మాసముల యందు వ్రతాధికములను ఆచరించితమని తలిచి వైశాఖ వ్రతమును మానిన వారిపై కోపించును. అనగా శ్రీ మహావిష్ణువు వైశాఖ వ్రతము మానిన కర్మపరాయణులను కూడా శిక్షించును. వైశాఖ వ్రతమును ఆచరించిన పాపాత్ములైనను రక్షించును. అనగా వైశాఖ వ్రతము శ్రీ మహావిష్ణు ప్రీతికరమైన వ్రతము. ఈ వ్రతము నాచరించుట వలన శ్రీ మహావిష్ణువు సర్వదేవతలు సంప్రీతులే వరములనిత్తురు. సపరివారముగా నిచ్చిన మహారాజును నగరము, గ్రామములు, వనములు, పర్వతములు, నదీ తీరములు మున్నగు చోట నివసించు జనులు దర్శించి యథాశక్తిగా తమకు తోచిన వ్రతము, పుష్పము, ఫలము మున్నగు వాన్నిచ్చి, మహాప్రభు, ఈ ఈ ఏలుబడిలో సుఖముగా నుంటిమి, అనుగ్రహింపమని ప్రార్థించినచో మహారాజు వారి పన్నులను తగ్గించుట, సౌకర్యమును కల్పించుట మున్నగు వానిని ఎట్లు చేయునో అట్లే శ్రీ మహావిష్ణువు ప్రీతికరమైన వ్రతమును ఆచరించుచు సద్బ్రాహ్మణులను, అతిథులను, అభ్యాగతులను దైవభావనతో ఉపచారములు చేసి యథాశక్తిగా దాన ధర్మములను ఆచరించినచో శ్రీహరి సంతుష్టుడై కోరిన కోరికలన్నీ రక్ష ఇచ్చి రక్షించును. పరివార సమే దేవతలు శ్రీ మహావిష్ణువు అనుగ్రహం నందిన వారికి తామును యథోచితముగా వరములనిచ్చి రక్షింతురు. సపరివారముగా వచ్చిన మహారాజును దర్శించక కానుకల నీయకయున్నచో మహారాజు కుపితుడై శిక్షించును. పరివారమును యథాశక్తిగా యథాశక్తిగా శిక్షిద్దురో అట్లే వైశాఖ మాస వ్రత సమయమున వ్రతమును ఆచరించి యథాశక్తిగా నెట్లు స్తుతించి దాన ధర్మములు చేయని దురాచరులను శ్రీ మహావిష్ణువు ఆయన పరివార దేవతలను యథాచితము యథో యథోచితముగా నట్లు శిక్షించగలరు. కావున సర్వజనులను యథాశక్తిగా ఎట్లు వైశాఖ వ్రతమును ఆచరించి యథాశక్తిగా దాన ధర్మములను ఆచరించి దైవానుగ్రహమునందుట మేలు. ఇది గమనింపదగిన ముఖ్య విషయము. కావున వైశాఖ మాసము ధర్మరక్షకుడుకు శ్రీ మహావిష్ణువు ప్రజలను పరీక్షించు పరీక్షా కాలముని ప్రతి జీవియు గుర్తించి వ్రతమునాచరించి భగవదనుగ్రహమునందు ప్రయత్నింపవలయను. అందుచే వైశాఖ మాస వ్రతము కార్తీక మాస వ్రతముల కన్నా మరింత ఉత్తమము అయినది అని నారద మహర్షి అంబరీష మహారాజునకు వైశాఖ మాస విశిష్టతను వివరించెను. వైశాఖ పురాణమునందు ఐదవ అధ్యాయము సంపూర్ణం. శ్రీ దుర్గా భవానీ శ్రీ జ్ఞాన అవధూత సూర్యనారాయణ స్వామి వారి కృపతో మీ శ్రేయోభిలాషి.